ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జీకే న్యూస్ కు స్వాగతం.
పేట. నా పేరు సుబ్బలక్ష్మి. ఇల్లు అద్దెకి కావాలని వచ్చారండి ఇద్దరు. వస్తే సరే అని చూపించాను. చూసుకున్నారు ఇల్లు అంతాను. చూసుకుని అద్దె ఎంత అని అడిగారు. చెప్పాను. ఏమైనా తగ్గిస్తారా అని అడిగారు. ఏం కాదండి అన్నాను. అలా ఒక అతను వచ్చి ఒకసారిగా స్ప్రే కొట్టేశాడు మీదకొచ్చి. కొట్టేసి కింద పడుకోబెట్టేసి కోసి పుస్తెల తాడు నల్లపూసలు తీసుకుని పారిపోయారండి ఇద్దరు.
ఎంత ఉంటుందండి గోల్డ్?
3.5 కాసులు ఉంటుంది.
3.5 కోట్లు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారండి?
కంప్లైంట్ ఇచ్చామండి.
పోలీసులు వచ్చారు.
ముందు ఒకసారి వచ్చాడండి. దాంట్లో ఒక అబ్బాయి ఒక ఆవిడ తీసుకొచ్చాడండి.
వాళ్ళే వచ్చారు. హ్మ్.
మళ్ళీ మా తమ్ముడిని వాళ్ళని తీసుకుని వస్తాను మళ్ళీ అన్నాడు.
ఆ!
ఆంటీ గారు మొన్న వచ్చాం కదండి, మేము వచ్చామండి మళ్ళీ చూసుకోవడానికి అని అన్నాడండి.
ఆ!
అంటే తలుపులు తీసి చూపించాను.
ఆ!
చూపించాక ఇలా చేసి పారిపోయారండి ఇద్దరు.
ఇంట్లో ఎవరు లేరండి అప్పుడు?
ఉన్నారు, మా హస్బెండ్ ఉన్నారు, భోజనం చేస్తున్నారు.
ఆహా!
వీడు కాదండి అసలు,
ఇది మొన్నటిదండి, శుక్రవారం అండి.
కాదమ్మా. సరే సార్, నా మాట వినమ్మా. లేడీ రాలేదు అయితే మొన్న వచ్చినాడు ఈడు కాదు, అదే ఈ రోజు వచ్చినాడు ఈడు కాదు.
వీడు కాదండి, వీడు కాదండి, టోపీ పెట్టుకొచ్చాడండి.
అది వాడు
ఇలా ఇలా అనేస్తున్నారండి ఇద్దరూను.
కొంచెం జుట్టు ఇలా వేసుకో. జుట్టు ఇలా వేసుకో.
ఏం కాదు, డౌట్ అనేది కొంచెం.
వేసుకున్నానండి, లేకపోతే ఇలా తీసేసి పట్టుకోనేమో. నేను ఇలా పట్టేసుకున్నాను. దొంగలని అర్థమైపోయింది నాకు స్ప్రే కొట్టడంతో. అరుస్తున్నానండి, అరిచిన ఎవరు లేరు.
అవునమ్మా,
జనం ఉండుంటే ఎవరైనా వచ్చినండి, లేకపోతే ఇలా వెళ్తున్నా ఎవరైనా పట్టుకుని కొంచెం. ఎవరు లేక ఇంకా అక్కడ మూసేసిన వాళ్ళు కూడా ఎవరు వచ్చి ఉండరండి. అది ఒకటి పాయింట్. మధ్యాహ్నం మూల 2 గంటలకు ఎవరు లేరు ఒకటి.
లేదు తల్లి, దొరికేస్తారమ్మా. ఎందుకంటే ఇప్పుడు ఇంచుమించుగా ఇలాంటివి జరుగుతున్నాయి.
భోజనం టైం ఒకటే కదండి. ఇలా వెళ్ళిపోయాడండి, ఈ పక్క వెళ్ళిపోయాడు. నేను చూశానండి బయటకు.
వర్షం.